శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ మేము కాణిపాకం వెళ్ళామని చెప్పాను కదండి. ముందు వీడియోలో కాణిపాకం గుడి పెట్టాను. ఇప్పుడు వరదరాజుల స్వామి గుడి పక్కనే ఉంటుంది. బహునాద నదీ తీరాన వెలిసిన కాణిపాకం వినాయకమయ్య పక్కనే వరదరాజ స్వామి వారి గుడి ఉంటుంది. 11వ శతాబ్దంలో జనమేజయుడు ఈ గుడిని కట్టించారని చరిత్ర చెప్తుంది. చాలా చాలా పెద్ద గుడి. మేము అక్కడ దీపాలు కూడా వెలిగించుకున్నాము. చూడండి, గరుడ అల్వార్ గుడి దగ్గర మేము అక్కడ స్వామికి ఎదురుగా గరుడ మహాత్ముడు ఉంటాడు కదండి, అక్కడ దీపాలు వెలిగించుకున్నాము. చూడండి, అక్కడ వెలిగించుకొని స్వామివారి దర్శనానికి లోపలికి వెళ్ళాము. లోపల మనము వీడియోలు అవి తీసేందుకు అనుమతి లేదండి. స్వామివారి దర్శనం మాకు చాలా చాలా బాగా జరిగింది. స్వామి చాలా బాగుంటారండి మూర్తి లోపల వరదరాజ స్వామి వారి అమ్మవార్లతో, ఇరువురు అమ్మవారి శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో చాలా సుందరంగా దర్శనమిస్తారు. తప్పకుండా చూడవలసిన గుడి కాణిపాకం వెళ్తే వరదరాజుల స్వామి వారి గుడి పక్కనే ఉంటుంది. తప్పకుండా దర్శించుకొని స్వామి అనుగ్రహానికి మనందరము పాత్రలు కావాలని, స్వామి దీవెనలు మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వామి చాలా ప్రశాంత వదనంతో మనకు దర్శనమిస్తాడు. ఇలా మేము దర్శనం చేసుకున్నాం. చూడండి, గుడి ప్రాంగణం అంతా ఒకసారి ఇలా ఉంటుంది. గుడి వరదరాజుల స్వామి వారి గుడి చాలా పెద్ద గుడి. అక్కడ ఉన్నారు చూడండి ద్వారపాలకులు. వాళ్ళే స్వామివారి ద్వారపాలకులు. ఇటువైపు అటువైపు ఉన్నాడు. లోపల స్వామి ఉంటారు. చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ పక్కనే శివాలయం ఉంటుందండి. విశాలమైన ప్రాంగణంలో చాలా మంచి శిల్ప సంపదతో ఉంటుంది. తప్పకుండా దర్శించుకోవాల్సిన గుడి మణికంఠేశ్వర స్వామి గుడి. బ్రహ్మహత్య పాతకము తొలగిపోవడానికి శివుని ఆజ్ఞ మేరకు ఈ గుడి నిర్మించారని మనకు పెద్దలు చెప్తారు. మరకత మాణిక్యాంబిక అమ్మవారు, మరకత కంఠేశ్వరుడు స్వామివారు ఇక్కడ కొలువై ఉంటాడు. షణ్ముఖుడు, దుర్గమ్మ తల్లి ఉంటుంది. ఇక్కడ ఒక పాము వస్తుందని చెప్తారండి గుడిలోకి. ఈ గుడి వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్న గుడి వచ్చేసి రాహుకేతువుల గుడి. ఆలయ ప్రాంగణంలోనే ఉంటుంది. చూడండి ఎంత శిల్పకళా సంపదతో అలరాలుతుందో గాలిగోపురము. ఇక్కడికి పాము కూడా రోజు వస్తుందంటండి. పాము తలపైన మణి కూడా ఉంటుంది. అక్కడ అర్చకులకు దర్శనం ఇస్తుందంట. ప్రతిరోజు వచ్చి వెళ్తుందంట స్వామి పాము. మణి కూడా ఉంటుందంట. ఎవ్వరికి హాని చేయదు, వస్తుంది వెళ్తుంది. అక్కడ కనపచ్చే గుడి అండి రాహుకేతువుల గుడి. ఇక్కడ ఇది ఈ వృక్షం వచ్చేసి బిల్వపత్రాల వృక్షం అండి. అక్కడ మేము దీపాలు కూడా వెలిగించుకున్నాము. చూడండి, విశాలమైన ప్రాంగణంలో స్వామివారు కొలువై ఉంటాడు. చాలా పెద్ద గుడి అండి. ఈ శివాలయము మణికంఠేశ్వర శివాలయము రాజరాజేంద్ర చోళుడు కట్టించాడని చెప్తారు పురాణ గాథ. ఇలా మేము శివాలయము, వరదరాజ స్వామి గుడి, కాణిపాకం విఘ్నేశ్వర వినాయకమయ్య ఇలా దర్శించుకున్నాము. ఇక్కడే దీపాలు వెలిగించుకున్నామండి. ఆ నంది దగ్గర చూడండి దీపాలు వెలుగుతున్నాయి. ఇలా మేము కాణిపాకం దర్శనం చాలా చాలా బాగా అయింది. స్వామివారికి అభిషేకం టికెట్ కడితే అభిషేక దర్శనానికి టికెట్ కట్టి అభిషేకం చేయించుకొని వచ్చామండి. చాలా విశాలమైన ప్రాంగణంలో చూడండి నంది ఎంత పెద్ద నంది, నందీశ్వరుడు. ఇలాంటి శివాలయం, ఇలాంటి శిల్పకళా సంపద ఉండే శివాలయం తప్పకుండా దర్శించుకోండి. చాలా చాలా పెద్ద గుడి, చాలా బాగుంది. శివయ్య అనుగ్రహంతో మనం అందరము బాగుండాలని హరిహర క్షేత్రంగా ప్రసిద్ధికెక్కిన వరదరాజ స్వామి గుడి ఉంది కాబట్టి ఇది హరిహర క్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది కాణిపాకము. కాణిపాక వినాయకమయ్య దర్శన ప్రాప్తి మన కుటుంబ సభ్యులందరికీ కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.